కానీ దానికి ఆవిడ, నా జాగృతిలో నేను దాన్ని తెలుసుకుంటున్నాను కదా అంది. నేను జాగ్రత్తలో నేను నానాకారాలతో ఉన్నటువంటి ఈ జగత్తును నేను తెలుసుకుంటున్నాను కదా అంది ఆవిడ. అంటే భగవంతుడు అన్నారు, నిన్ను తెలియడం ముందా ప్రపంచాన్ని తెలియడం ముందా? నిన్ను నువ్వు నేను ఉన్నానని నీకు తెలిసిన తరువాత ప్రపంచం తెలుస్తోందా, ప్రపంచం తెలిసాక నేనున్నానని నీకు తెలుస్తోందా అన్నారు. అప్పుడు ఆవిడ ఒకేసారేమో మరి అంది. నేనున్నానని నాకు తెలుస్తూనే ప్రపంచం ఉందని కూడా తెలుస్తోంది, ఒకేసారేమో అని అనాలి మరి అంది ఆవిడ. ఇప్పుడు మహర్షి అన్నారు, అయితే నిన్ను నువ్వు ఎరుగక ముందు నువ్వు లేవా? నేనున్నాను అన్న తోడనే జగత్తు కూడా తెలియబడుతోంది, రెండూ కలిసే తెలియబడుతున్నాయి అందావిడ. అయితే నేనున్నానని నీకు తెలియనప్పుడు మాత్రం నువ్వు లేవా? నిద్రలో మరి నేనున్నానని నీకు తెలియదు కదా, అప్పుడు నువ్వు లేవా?
తెలియకపోయినా ఉన్నానమ్మా.
లే. అంతకు ముందు ప్రపంచాన్ని ఎరగక ముందు నువ్వు ఉంటూనే ఉన్నావని ఒప్పుకుంటావా లేదా? ప్రపంచాన్ని నిద్రలో తెలియకుండా నేనున్నానని గాని ప్రపంచం ఉందని గాని తెలియకుండా ఒక క్షణం క్రితం ఉన్నావు, ఉన్నావా లేదా? ఇప్పుడేమో నేనున్నాను ప్రపంచం ఉందని తెలుసుకుంటున్నావు, అవునా? ఆ తెలియక ముందు నువ్వు ఉన్నావు, ఇది తెలిసిన తర్వాత నువ్వు ఉన్నావు కదా, లేను అని అనలేవు కదా అన్నారు. అవును అందావిడ. అప్పుడు మహర్షుల వారు, నువ్వు ఎప్పుడూ ఉంటే ఆ ప్రపంచం నీకంటే వేరైతే అది నిద్రలో నీకెందుకు తెలియడం లేదమ్మా? నువ్వు మూడు అవస్థల్లోనూ ఉంటే ఆ ప్రపంచం నీకంటే వేరుగా ఉంటే అది నిద్రలో నీకెందుకు తెలియడం లేదు? నీకంటే వేరుగా ఉంటే నీకు తెలియాలి కదా,
తెలియాలి.
మరి నిద్రలో నీకెందుకు తెలియడం లేదు? అప్పుడు ఆ పిచ్చికిరాలంది, నేను నన్నును ఈ ప్రపంచాన్ని కూడా తెలుసుకుంటున్నాను కదా అంది. మహర్షి, ఆహా, నిన్ను నీకు తెలుసు అన్నమాట. అయితే నువ్వెవరివి? నేను నాకు తెలుసు అంటున్నావు కదా, మరి నువ్వెవరివి? నువ్వు ఎవరు? ఎవరికి తెలుసు నువ్వు? ఇక్కడ నువ్వు ఇద్దరా?
నేను కదా, నేను నన్ను ఈ ప్రపంచాన్ని కూడా తెలుసుకుంటున్నాను అంటున్నావు. నేను అంటున్నావు, నన్ను, నేను నన్ను అంటే ఇద్దరా?
నన్ను
ఎవరు ఎవరికి తెలుసు? ఇక్కడ నువ్వు ఇద్దరయ్యారా? అప్పుడు ఆవిడంది, కాదు కాదు అంది. మరి నీకు ఇప్పటికి తెలిసి ఉంటుంది, ఇప్పటికైనా కొంచెం నీకు అర్థమై ఉంటుంది. ఈ ఎరుక వస్తూ పోతూ, ఎరుక వస్తూ పోతూ ఉండదు. ఆత్మ నిశ్చిత్తయి ఉంది, ఎప్పుడూ తెలిసి ఉండే ఉంటుంది. ఎరుక అంటే నువ్వు వచ్చిపోయేవాడివి కాదు,
ఉన్నవాడి,
ఆత్మస్వరూపుడివి. నువ్వు నిత్య చిత్ నిత్య ప్రకాశమై ఉన్నావు, ఎప్పుడూ తెలిసి ఉండేదే. ఆత్మ తన్ను ద్రష్టగా భావిస్తే అది విషయాలను సూచిస్తుంది. ఇప్పుడు ఉండే నువ్వు నిన్ను నువ్వు ద్రష్టగా చూచేవాడిని, అది చూస్తున్నాను ఇది చూస్తున్నాను అనుకుంటే అప్పుడు అది విషయాలను సూచిస్తుంది. ఈ కర్త విషయాల సృజనమే జగత్తు. ఈ కర్త ఈ విషయాలు ఇది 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 అని సృజించుకుంటూ ఉంటాడు. అదే ఈ జగత్తు, ఇదే సృష్టి. శుద్ధ చైతన్య సృష్టి శుద్ధ చైతన్యంలోనిది, ఆ కర్తృ విషయ విషయ సృష్టి. కాబట్టి సినీ తెర మీద బొమ్మలు కదలడం నువ్వు చూస్తుందా? తదేకంగా వాటినే చూచేటప్పుడు నువ్వు తెరను గమనించవు, బొమ్మలే కనపడతాయి. అలాగే ఈ ప్రపంచలు ప్రపంచము బొమ్మలు, ఆ తెరే నీ తెలివి అయిన చైతన్యం. నీ స్వరూపము చైతన్యము శుద్ధమైనది, స్వచ్ఛమైనది. ఆ చైతన్యమే ఆత్మ, అదే నువ్వు. అది నిత్యము అవికారము అయి ఉంది. నేను అనేటువంటి ఈ కర్త, అతడితో తెలియబడేటువంటి విషయాలు వదిలిపెట్టు. నేను అన్న భావనను నాకు తెలియబడే జగత్తుని ఒక్కసారి వదిలి ఒక్కసారి వదిలి చూడు.
జగత్తు.
ఇప్పుడు శుద్ధ చైతన్యం ఒక్కటే మిగులుతుంది అన్నారు భగవాను. అప్పుడు ఆ పృచ్ఛకురాలు, పరబ్రహ్మానికి ఆ తలపే లేకుంటే ఈశ్వరుడే ఈ ప్రపంచాన్ని ఎందుకు సృష్టించాడు? పరబ్రహ్మము శుద్ధము అంటున్నారు, మరి పరబ్రహ్మానికి తలంపులే లేకపోతే ఆ పరబ్రహ్మ ఈశ్వరుడై ఈ ప్రపంచాన్ని ఎందుకు సృష్టించాడు? ఎలా సృష్టించాడు? తలంపు ఉంటేనే కదా సృష్టి జరుగుతుంది
ఉమ్,
అవును.
ఆవిడ. అప్పుడు మహర్షి అంటున్నారు, ఓహో, ఆ బ్రహ్మమును ఆ ఈశ్వరుడు వచ్చి నీకు అలాగే చెప్పి వెళ్ళారా ఏమిటి? ఆ ఈశ్వరుడు వచ్చి ఆ బ్రహ్మం అంటున్నావే పరబ్రహ్మం శుద్ధ చైతన్యము, ఆ ఈశ్వరుడు అంటున్నావే వారు వచ్చి నీకు అలా అని చెప్పారా?
ఉమ్.
ఈ సృష్టిని నేను సృజించాను అని చెప్పాడా ఈశ్వరుడు వచ్చి నీతో?
లేదమ్మా.
బ్రహ్మము ఈశ్వరుడయ్యాడని, శుద్ధ చైతన్యమైన పరబ్రహ్మము ఈశ్వరుడయ్యాడని, మరేమిటో మరేమిటో అన్నది వాళ్ళ నువ్వా?
నేనే.
అది కూడా నువ్వు నిద్రలో అనవు కదా.
అనను.
ఈ మెలకువలోనే బ్రహ్మము, ఈశ్వరుడు, జగత్తు అంటూ ఏదో ఏదో మాట్లాడుతున్నావు. తలంపుల కారణంగా జాగ్రత్త అవస్థలో కర్త, విషయాలు అంటూ ద్వంద్వాలు భావిస్తూ ఉంటావు. మెలకు వచ్చేసరికి తలంపుల కారణంగా ఉండడం చేత ఈ జాగ్రత్త అవస్థలో కదా ఈ సృష్టికి కర్త, ఆయన సృష్టించిన ఈ విషయ ప్రపంచము, ఆయనను ఈ జగత్తునని ద్వంద్వంగా విషయాలను భావిస్తూ ఉంటావు.
ఆ, ఉమ్,
మెలకు వచ్చాకనే కదా.
అవునమ్మా.
అప్పుడు ఆవిడ, కానీ గాఢ నిద్రలో నాకు తెలియకున్నా ప్రపంచం ఉంది కదా భగవాన్ అంది. గాఢ నిద్రలో నాకు తెలియడం లేదే గాని ప్రపంచం లేకపోయిందా అని అడిగింది ఆవిడ.
ఉమ్,
అప్పుడు మహర్షి అన్నారు, ఉంది అనడానికి ఆధారం ఏమిటి అని అడిగారు.
ఉమ్,
అప్పుడు ఆ పిచ్చుకరాలు, మరి ఇతరులకి అది తెలుస్తుంది కదా అంది. మళ్ళీ మహర్షి అంటున్నారు, నీ నిద్రలో వాళ్ళు వచ్చి నీకు చెప్పారా, నువ్వు నిద్రపోతున్నావు గాని ఈ ప్రపంచం లేకుండా పోలేదు, ప్రపంచం అలాగే ఉంది అని వాళ్ళు వచ్చి నీకు చెప్పారా? ఇతరులకు ఉందంటున్నావు కదా.
ఉమ్,
నువ్వు నిద్రిస్తూ ఉండగా ప్రపంచాన్ని చూశారు అంటున్నావు.
ఉమ్,
వాళ్ళు నేను నిద్రపోతుంటే వాళ్ళు ప్రపంచాన్ని చూశారు అంటున్నావే, వాళ్ళు నీకెప్పుడు తెలియబడ్డారు?
ఉమ్. మెలకువ వచ్చాక.
నువ్వు మేలు మేలుకున్న తరువాతనే కదా వాళ్ళు వచ్చారు.
ఉమ్,
అంటే పాపం ఆవిడ, మరి అది కాకపోయినా దైవానికైనా ఎప్పుడూ తెలుసు కదా, పోనీలని ఇతరులకి తెలియదు, నాకు నిద్రలో తెలియడం లేదు, ఇతరులకి తెలియడం లేదు, కానీ దైవానికైనా తెలియాలి కదా భగవాన్ అంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు మహర్షి అన్నారు, దైవం సంగతి వదిలేయి, ముందు నీ సంగతి చెప్పు నాకు. నువ్వు దై దైవాన్ని ఎరుగవు కదా, నీకు తెలుసా? నువ్వు చూసావా? నువ్వు విన్నావా? నువ్వు స్పర్శించావా? నువ్వు తిన్నావా? నీకేది తెలిసినా పంచ జ్ఞానేంద్రియాలతోటిగా తెలియాలి.
ఉమ్, ఉమ్,
హ్మ్.
మరి నువ్వు దైవాన్ని ఎరుగవా? ఎరుగవు. మరి దైవం నువ్వు ఎలా అనుకుంటే అలా ఉంటాడు. ఆయన ఎవరో నీకు తెలియదు కానీ నువ్వు ఎలా అనుకుంటే అలా ఉంటాడు నీకు, అవునా?
ఉమ్,
అవును.
ఆయన నీకంటే నువ్వు ఎలా అనుకుంటే అలాగ నీకు కనిపించే దైవము నీకంటే వేరా? నువ్వు అనుకుంటే కదా ఆయన అలా ఉంటున్నాడు,
ఉమ్,
ఆయన నీకంటే వేరా? కాబట్టి అన్ని తలపులకు కారణమైన శుద్ధ చైతన్యమే ఆయన.
ఉమ్,
నీవు ఆ చైతన్యమే నువ్వు,
హ్మ్.
నువ్వు అదే. నువ్వు అనుకుంటే అలాగా కనిపిస్తూ ఉంటాడు ఆయన.
ఉమ్,
ఎవరెవరు ఏ ఏ నామరూపాలతో ఎలా ఎలా ఆరాధించినా అవన్నీ నాకే చెందుతాయి అని చెప్పాడు కదా వాసుదేవుడు భగవద్గీతలో.
ఉమ్,
హ్మ్.
అందుచేత దైవము అన్నవారు ఉంటే మీరు ఎప్పుడైనా చూసారా? చూడలేదు కదా. నువ్వు ఆ దైవం అంటే తెలియపోవడం ఏమిటండి, ఇలాగ వనమాలి గది శాంగ్రి శంఖి చక్రీ నందకిని అలా ఉంటారు కదా తిరుపతిలో, ఆయన ఆయనే కదా దైవము అంటావు, అవునా?
ఉమ్.
అని నీవు అనుకోని చూస్తూ ఆయన దైవం అంటున్నావు.
అవునమ్మా.
అలాగే నీవు అనేక అనేక రూపాలు నువ్వు అనుకుంటుంటే అనుకున్నట్టు కనపడుతుంటే వాడిని మనుషులు అంటున్నావు, వీళ్ళని కుక్కలు అంటున్నావు, వీళ్ళని నక్కలు అంటున్నావు. నువ్వు అనుకోని చూస్తే అలా అలా కనపడుతున్నారు, దైవమైనా కానీ జగత్తైనా గాని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనుకునే నువ్వు అనుకోకపోతే
ఉమ్.
లేదు.
ఏది దైవం, ఏది జగత్తేది?
ఏది లేదమ్మా.
ఆయన దైవం ఎందుకు ఇలా చేశాడు? మాకు పోనీలేండి, నాకు తెలియదు, ఇతరులకు కూడా తెలియదు, కానీ దేవుడి కన్నా తెలియాలి కదా అంటే ఆ దేవుడు ఎక్కడున్నాడు?
ఉమ్,
ముందు నీ సంగతి చెప్పు. ఆ దేవుణ్ణి ఎప్పుడన్నా ఎరుగుదువా నువ్వు? దేవుణ్ణి నువ్వు ఎలా అనుకుంటే అలా ఉంటాడు. నువ్వు అనుకుంటే ఉండే ఆయన నీకంటే వేరా? అన్ని తలంపులకు కారణమైన శుద్ధ చైతన్యమే ఆయన.
ఉమ్,
నువ్వు ఆ చైతన్యమే అనుకున్నప్పుడు ఆ దివ్య చైతన్యాన్ని విడిచి ఏదీ లేదు అని నిన్ను నువ్వు శుద్ధ చైతన్యంగా అనుభవం పొందగలుగుతావు అని చెప్పారు. అంతవరకు ఆ రోజు సంభాషణలు అయ్యాయి.
ఉమ్.
హరి ఓం.